హాయ్ అండి, నమస్తే. నేను బాగున్నాను, మీరందరూ బాగున్నారని అనుకుంటున్నాను, ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇదైతే తేనె అనమాట, honeyharvest లాగా తేనె వీడియో ఇది. లాస్ట్ టైం బ్లాగ్లో పెట్టాను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు. అసలు ప్యూర్ హనీ చూడండి, ఎంత స్వచ్ఛమైన తేనె, ఎంత బాగుందో. అయితే చాలామందికి తెలుసు, కొంతమందికి తెలియదు అనమాట. ఎందుకంటే తేనె పట్టు ఎలా ఉంటుంది, తేనెని ఇలా తీస్తారా అనే విషయం తెలుసుకుంటారని చెప్పేసి నేను పెట్టాను. ఎందుకంటే నాకు తెలియదు కదా, నేను కొన్ని చూసి నేర్చుకుంటూ ఉంటాము. అలాగే కొంతమందికి యూజ్ అవుతుందని చెప్పి, అలాగే కొంతమంది తెలుసుకుంటారని ఈ వీడియో షేర్ చేస్తున్నాను. ఇది అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నప్పుడు చెట్టుకి తేనె పుట్ట పెట్టింది అని చెప్పింది అమ్మ. మా పౌర్ణమికి అయితే ఉంటుంది, తర్వాత అయితే ఉండదు అని చెప్పాను. ఇంకా పౌర్ణమి వెళ్ళిపోయి నాలుగు రోజులు అలా అవుతుందన్నమాట. అప్పుడు ఇంకా సరే ఉంటుందేమోమా తీద్దాము అని చెప్తే డాడీ ఇంకా తీశారనమాట. సో దానికి ముందుగా ఇలా పొగ పెట్టారు. పొగ పెడితే తేనె తీగలు ఉంటాయి కదా, అవన్నీ పొగకి వెళ్ళిపోతాయంట ఎగిరి. అందుకని చెప్పేసి ఇలా పొగ పెట్టారు. అది పైన ఉంది, కింద కాదు. కింద అయితే కొంచెం వేయొచ్చు పొగ, పైకి కాబట్టి కర్రకి చెత్త, వరి చెత్త ఉంటుంది కదా గేదెలకు వేసేది, అది కట్టి దానికి నిప్పు అంటించేసి పొగ పెట్టారు. అలాగా ఇంకా పొగ పెట్టి కొంచెం ఈగలన్నీ వెళ్ళిపోయిన తర్వాత ఆ కర్ర వరకు కోసాడు ఇలాగ డాడీ. చాలా వరకు తాగి వెళ్ళిపోయాయండి. ఇప్పుడు కింద పడేసిందంతా కూడా తాగి వెళ్ళిపోయినాం అనమాట. అది పౌర్ణానికి ముందు రోజు అలా అయితే కొంతవరకు ఉండేది తేనె. సో ఇప్పుడు ఈ కొంచెంలోనే ఉందన్నమాట తేనె. సో ఇంక ఇది అమ్మ ఫస్ట్ కొంచెం తీసింది. అసలు చూసారా, మన పిల్లలు కానీ ఇప్పుడు తరం అయితే మనం కొంచెం చూడగలము, పల్లెటూరులో ఉన్న వాళ్ళైతే. ఇంకా సిటీ సైడ్ అలా ఉన్న వాళ్ళైతే అసలు తేనె పుట్టలు కూడా తెలియవు. ఇలా మనం ఇంకా సెల్ ఫోన్స్లో వీడియో రూపంలో చూడడమే కానీ మనం రియల్ లైఫ్లో చూడలేమన్నమాట. ఎందుకంటే మేము పల్లెటూరులో ఉన్నప్పటికి కూడా ఇప్పుడు చూసాము తేనెటీగలు, తేనె స్వచ్ఛమైన తేనె ఎలా ఉంటుందని చెప్పేసి ఇప్పుడు చూస్తున్నాము. ఇంతకుముందు పెద్దగా తెలియదు, ఎందుకంటే చిన్నప్పుడు పురుగులు కుడతాయని చెప్పేసి అలా రాము కదా. అమ్మమ్మలు పెద్దవాళ్ళు కొంచెం వాటి ఈగలు కుట్టే కుడతాయి అంటారు కదా, మనిషి ఉంటే వాళ్ళు ఎనిగిడితే వచ్చి కుడతాయి అంటారు. సో నేనైతే ఈ తేనెని చాలా చాలా ఎంజాయ్ చేశాను అనమాట.
బాగా పిల్లలకి కూడా చూపించాను తేనె ఇలా ఉంటుంది అని చెప్పేసి, ఇలా హార్వెస్ట్ చేస్తారా అని, తేనె ఇక్కడ ఎలా వస్తుంది అని చెప్పేసి కొంచెం ఆశ్చర్యంగా పిల్లలు అడుగుతూ ఉంటారు కదా, చెట్లో నుంచి అలా వస్తుందమ్మా అని చెప్పేసి ఉమా సితార అలా అడిగారు. అమ్మకి ఇక్కడ తీయడం రాలేదు, అది ఎంత పిండాలి కదా, కొంచెం ఈగలు ఉన్నాయి లోపల, ఒకటి రెండు అలాగా ఈగలు ఉంటే నేను పిండలేనని చెప్పేసి నాన్నకి ఇచ్చింది. కొంచెం వరకు స్పూన్తో పిండింది. ఇంకా డాడీకి ఇస్తే నాన్న మొత్తంగా తీసేశారు తేనెని. అసలు తేనె అయితే ఎంత రుచిగా ఉందో, మనం బయట కొనుక్కుంది అచ్చం బెల్లం పాకంలా ఉంటుంది కదా, ఇది చూడండి అసలు ఎంత బాగుందో, కలర్ కానివ్వండి టేస్ట్ అయితే సూపర్ ఉంది. మనం బయట కొన్నదైతే బెల్లం పాకంలాగా అదొక రకమైన తీపి ఉంటుంది. ఈ తేనెని మనం పాలల్లో వేసి పిల్లలకి ఇస్తే మంచిది. అలాగే పుట్టిన పిల్లలు ఆరు ఏడు నెలల పిల్లలప్పుడు పిల్లలకి రోజు తేనెను పెడితే అరుగుదల కానీ, పిల్లలకి మాటలు స్వచ్ఛమైన మాటలు అంటే నత్తి అలా రాకుండా స్వచ్ఛంగా మాటలు రావడం కానీ అలా జరుగుతుందని చెప్తారు. అంటే పెద్దవాళ్ళు అలా అంటూ ఉండేవాళ్ళు. అలాగే ఈ తేనెని పట్టు అంటే కాలు ఏదైనా బెనికినప్పుడు సున్నం, తేనె, చింతపండు ఇలాంటివి బాగా నూరి బెణుకుడు పట్టిన దగ్గర వేస్తే పట్టులాగా ఆ బెణుకుడు అనేది పోయిద్దని చెప్తారు. అంటే నార్మల్గా వచ్చినవి అలా తేనెని యూస్ చేస్తారు. అలా యూస్ చేయడం కోసం తేనెని అట్టి పెట్టుకునే వాళ్ళు పాతకాలం వాళ్ళైతే. ఇప్పుడు అమ్మమ్మ అలాంటి వాళ్ళు తినకుండా దాచిపెట్టుకునే వాళ్ళు తేనెని. ఇప్పుడు మనమైతే హాయిగా తిని ఎంజాయ్ చేస్తాము తేనెని. ఈ తేనె అంతా కూడా ఈ ఉమాకి సితారాకి పెట్టేసామండి. అసలు ఎవరు తలా ఒక స్పూన్ టేస్ట్ చేసామంతే. ఉమా సితార అయితే అసలు ఒక్కరోజే మొత్తం అమ్మ తినొద్దు, బాత్రూమ్ మోషన్స్ అవుతాయి. తేనె ఎండాకాలం అంటే వే వేసవి కాలంలో తేనె ఎక్కువగా తింటే మోషన్స్ అవుతాయి, దోబర పెడుతుంది అంటారు కదా, అలాగనమాట. ఒకరోజు మొత్తం తాపకు వెళ్ళి పద్దాక ఈ బాక్స్ దగ్గరికి వెళ్ళడం, ఒక స్పూన్ తీసుకోవడం, తినడం, రావడం, బయటికి రావడం. మేమేం తిన్నామో చెప్పుకోమ్మా అని చెప్పి అల్లరి చేసేవాళ్ళు. అలా అయిపోయింది. ఇంకా తేనె రోజు అడిగేవాళ్ళు తేనె కావాలని. అయితే ఇంకా లేదు కదా ఎక్కడ తెస్తాం. మళ్ళీ ఇంకొక కొమ్మకి పెట్టింది అవే ఈగలు. సరే ఇంకొక వన్ మంత్ ఆగిన తర్వాత ఆ కర్రకి చూడాలి పెట్టిందో తేనె ఉందో లేదో. ఈసారి పౌర్ణమి ముందు రోజే ఈ తేనెని తీసుకోవాలన్నమాట. ఈ తేనె పురుగులు కూడా పౌర్ణానికి పూజిస్తాయి, అమావాస్యకి ఆర్పేస్తాయి అంటారు. అంటే పౌర్ణమికి తేనె బాగా ఉంటుంది, ఇలా అమావాస్యకైతే మొత్తం తాగేసి వెళ్ళిపోతాయి, ఇంకొక చోట పెడతాయి అన్నమాట, అలాగనమాట. సో ఇది హనీ వీడియో. మీకు నచ్చిందా? మీ పిల్లలకి అందరికీ చూపించండి, ఎంజాయ్ చేయండి.
ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో మంచి టాపిక్తో మీ ముందుంటాను. అంతవరకు కీప్ వాచింగ్, బాయ్ బాయ్. చూడండి అసలు ఎంత స్వచ్ఛమైన తేనె ఎంత బాగుందో. హనీని ఇష్టపడే వాళ్ళైతే అస్సలు వదలలేరనమాట, అంత బాగుంది ప్యూర్ హనీ.